ఈరోజు చిత్తూరు నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో PM విశ్వకర్మ యోజన కార్యక్రమంలో భాగంగా మేస్త్రులకి వినూత్నంగా ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం చేద్దాం. మేస్త్రులకి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి టేప్ కొలతలు వీళ్ళకి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అందరూ ఒకసారి పలకండి. టేప్ కొలతలు, మిల్లీమీటర్లు, సెంటీమీటర్లు, ఇంచులు, అడుగులు, మీటర్లు.
టేప్ కొలతలు, మిల్లీమీటర్లు, సెంటీమీటర్లు, ఇంచులు, అడుగులు, మీటర్లు.
అదేవిధంగా సిమెంట్ గురించి కూడా వీళ్ళకి మేస్త్రులకి ఆవశ్యకత అవసరం కాబట్టి సిమెంట్ గురించి ఎలా తెలుసుకోవాలి, ఏ ఏ గ్రేడ్స్ ఉంటాయని లభించే దాంట్లో వాటి గురించి తెలుసుకుందాం. దీన్ని కూడా పలకండి ఒకసారి. సిమెంట్ రకాలు, 33 grade cement, 43 grade cement, 53 grade cement, 63 grade cement.
సిమెంట్ రకాలు, 33 43 63.
వీటిని సిమెంట్ గురించి తెలుసుకునేది అది ఎలా అనేది క్లారిటీగా చెప్తా. తర్వాత వచ్చేసి కంకర గురించి కూడా చాలా ఆవశ్యకత మీకు అవసరం. కంకర సైజు ఉంది కదా, స్టోన్స్, జల్లి మీరు అంటారు కదా, ఆ కంకర కూడా తెలుసుకోవాలి. కంకర సైజులో 6 mm, 12 mm, గట్టిగా చెప్పండి, 20 mm, 40 mm.
కంకర సైజులో 6 mm, 12 mm, 20 mm, 40 mm.
అదేవిధంగా ఇటుకరాయి గురించి మీకు చాలా తెలుసుకోవాలి. ఇదేమిది?
ఇటుకరాయి.
ఇదేమిది?
ఇటుకరాయి.
ఇటుకరాయి. సేమ్ దీని గురించి మనం కొలత తెలుసుకోవాలి. ఇది ఇటుకంటే పొడవు వచ్చేసి పలకండి. ఇటుక కొలతలు, పొడవు 9 ఇంచులు, వెడల్పు 4 ఇంచులు, మందము 3 ఇంచులు, బరువు 3 కేజీలు.
ఇటుక కొలతలు, పొడవు 9 ఇంచులు, వెడల్పు 4 ఇంచులు, మందము 3 ఇంచులు, బరువు 3 కేజీలు.
అంటే మనము ఏదో బ్లైండ్ గా చేస్తున్న వర్క్ కాకుండా టెక్నికల్ గా మాట్లాడే పదాలు ఇవన్నీ కూడా పలికే విధానం నేర్చుకుంటే దాన్ని ఎలా ఉండదు క్లారిటీగా చెప్తా. తర్వాత గోడల రకాలు ఉంటాయి కదా మీకు, మీరు నాటు పాటు పార్టీషన్ దగ్గర కదా, వాటిని అలా కాకుండా మనం టెక్నికల్ గా మనము నేర్చుకునే ప్రయత్నం చేయాలి. ఇది చెప్పండి ఒకసారి గట్టిగా. గోడల రకాలు, stretcher bond, header bond, English bond, Flemish bond.
గోడల రకాలు, stretcher bond, header bond, English bond, Flemish bond.
అంటే వీటి టెక్నికల్ పదాలు అన్నమాట. గోడల్ని టెక్నికల్ గా మనం పలికే విధానాలు దీన్ని బేస్ చేసుకొని మనమంతా కూడా వీటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందా లేదా?
తెలుసుకోవాలి.
ఉందా లేదా?
ఉంది.
ఓకే, ఇప్పుడు పలికేది నేర్చుకున్నాము. వీటిని క్లియర్ గా మనం ఎక్కడ చేయాలో ఏం చేయాలన్న గురించి క్లియర్ గా తెలుసుకుందాం. వీటి వల్ల ఉపయోగం ఉందా లేదా మీకు?
ఉంది.
ఓకే.